ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. ఈరోజు ఈ వీడియోలో మనము కొన్ని ముఖ్యమైనటువంటి విషయాల్ని తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియో పూర్తిగా చూసినట్లయితే మీకు చాలా విషయాలు తెలుస్తాయి. ముఖ్యంగా తిరుపతికి వెళ్ళేటువంటి వాళ్ళు, వెంకటేశ్వర స్వామి భక్తులు తప్పకుండా ఇప్పుడు చెప్పబోయేటువంటి విషయాల్ని తెలుసుకొని తీరాలి. అదేమిటంటే, ఈ మధ్యనే ఒక ఆవిడ కామెంట్ పెట్టింది, గురువుగారు మేము తిరుపతికి వెళుతున్నాం వెంకటేశ్వర స్వామి వారి దర్శనానికి, నేను శనివారం రోజు టికెట్ బుక్ చేయండి అని చెబితే మా వారు వద్దు వద్దు, శుక్రవారం రోజు స్వామివారికి అభిషేకం జరుగుతుంది, వెంకటేశ్వర స్వామికి శుక్రవారం అంటేనే ఇష్టము, ఆయన శ్రీనివాసుడు కదా, శుక్రవారం వెళదామని మా వారు అంటున్నారు. లేదు లేదు, శనివారం అంటే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టము, శనివారం రోజు తిరుపతికి వెళ్ళి ఆయనను దర్శించుకుంటే తప్పకుండా ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కలుగుతుందని నేను చెప్పాను. దయచేసి మీరు చెప్పండి గురువు గారు, వెంకటేశ్వర స్వామి గురించి మీకు చాలా విషయాలు తెలుసు కాబట్టి శుక్రవారం రోజు తిరుపతికి వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే శుభప్రదమా, లేకపోతే శనివారం రోజు తిరుపతికి వెళ్ళి ఆ శ్రీనివాసుణ్ణి దర్శిస్తే శుభప్రదమా, దయచేసి చెప్పండి అని కామెంట్ ద్వారా అడిగారు. కాబట్టి అద్భుతమైన ప్రశ్న ఇది. దీని గురించి ఈ వీడియోలో మనము తెలుసుకుందాం. వెంకటేశ్వర స్వామి గురించి, తిరుమల తిరుపతి క్షేత్రం గురించి స్కాంద మహాపురాణము, బ్రహ్మాండ పురాణము, వెంకటాచల మహత్యము మరికొన్ని గ్రంథాల్లో వివరించారండి. వెంకటాద్రి సమంస్థానం బ్రహ్మాండే నాస్తికించన వెంకటేశ సమోదేవో నభూతో న భవిష్యతి అని చెప్పారు మనకు ఋషులు. వెంకటాచలంతో సమానమైనటువంటి పుణ్యక్షేత్రము ఈ బ్రహ్మాండంలోనే లేదు. వెంకటేశ్వర స్వామి వంటి భక్త సులభుడు, కోరిన వారి కోరికలను తీర్చేటువంటి ప్రభువు ఇంకొక దేవుడు లేదు అని చెప్పారు. ఎందుకంటే ఆయన కలియుగానికి అధిపతి. ఆయన తలుచుకుంటే ఈ కలియుగంలో సాధ్యం కానిది ఏదీ లేదండి. ఆయన నిత్య కళ్యాణ చక్రవర్తి. ప్రతినిత్యము ఎవరైనా కళ్యాణం చేసుకోగలరా? ఏ దేవుడికైనా ప్రతినిత్యము కళ్యాణం జరుగుతుందా? కానీ తిరుమల తిరుపతి క్షేత్రంలో ఆయనకు ప్రతినిత్యము కళ్యాణోత్సవం జరుగుతుంది. ఈ కలియుగానికి అధిపతి అయిన వెంకటేశ్వర స్వామిని మనం మాత్రమే కాదు, గరుడ, గంధర్వ, యక్ష, కిన్నెర, కింపురుష, సిద్ధ సాధ్యులు, ఋషులు, ముక్కోటి దేవతలు కూడా ప్రతినిత్యము పూజిస్తారు, అర్చిస్తారు, ఆయనకు నమస్కారం చేస్తారు. అటువంటి వెంకటేశ్వర స్వామిని ఎప్పుడు దర్శించుకున్నా శుభప్రదమే. కానీ కొన్ని రోజుల్లో, కొన్ని సమయాల్లో దర్శించుకుంటే కొన్ని విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయని మనకు పురాణంలో చెప్పి ఉన్నారు. ఈ కలియుగానికి అధిపతి అయిన వెంకటేశ్వర స్వామిని భక్తి శ్రద్ధలతో పుష్కరిణిలో స్నానం చేసి ఆదివారం రోజు ఎవరైతే దర్శిస్తారో వాళ్లకు విష్ణులోక ప్రాప్తి అని పురాణంలో చెప్పి ఉన్నారు. తప్పకుండా వాళ్ళు విష్ణులోకానికంటే వైకుంఠానికి వెళ్ళి వైకుంఠాన్ని సందర్శిస్తారన్నమాట. ఇక సోమవారం రోజు ఎవరైతే వెంకటేశ్వర స్వామిని దర్శిస్తారో వాళ్లకు ఆరోగ్య ప్రాప్తి అంటే సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుంది. బీపీలు, షుగర్లు, అనారోగ్య సమస్యల చేత ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే సోమవారం రోజు పుష్కరిణి స్నానం చేసి వరాహస్వామిని దర్శించి వెంకటేశ్వర స్వామికి నమస్కారం చేసుకున్నట్లయితే, ఆయనను దర్శించినట్లయితే వాళ్లకు ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది అని మనకు పురాణంలో చెప్పారు. మంగళవారం రోజు పుష్కరిణి స్నానం చేసి ఆ శ్రీనివాస ప్రభువుని దర్శనం చేసుకున్నట్లయితే రుణ విముక్తి. అప్పులతో బాధపడుతున్నటువంటి వాళ్ళు, ఎక్కువ అప్పులు చేసేసి తీర్చలేకుండా ఇక మాకు చావే శరణ్యము అనుకున్నటువంటి వాళ్ళు మంగళవారం రోజు ఆ స్వామిని శ్రద్ధాభక్తులతో దర్శించినట్లయితే రుణ విముక్తి కలుగుతుంది. అప్పు బాధలన్నీ కూడా తప్పకుండా తీరిపోతుందండి. ఎందుకంటే ఆయన లక్ష్మీపతి, ఆయన అభయహస్తం చూపించినాడంటే మనకు ఐశ్వర్యానికి కొదవే ఉండదండి. బుధవారం రోజు పుష్కరిణి స్నానం చేసి వెంకటేశ్వర స్వామిని దర్శించినట్లయితే బుద్ధిర్బలం, సరస్వతీ ప్రసన్నత. అంటే చిన్నపిల్లల్ని మీరు తీసుకొని తిరుపతికి వెళుతున్నట్లయితే బుధవారం రోజు స్వామి దర్శనం చేసినట్లయితే చిన్నపిల్లలకు సరస్వతి అనుగ్రహం కలుగుతుంది. వాళ్ళు చక్కగా చదివి మంచి ర్యాంకులు సాధించి జీవితంలో గొప్ప స్థాయికి వెళతారు. అంతేకాదు బుద్ధిర్బలం, వాళ్ళకి బుద్ధి అనేది బాగా పనిచేస్తుంది. కొంతమంది మంద బుద్ధివంతులు ఉంటారు, ఎప్పుడు ఏ పని చేయాలో తెలియకుండా తికమక పడిపోయి ఏ పని ఎప్పుడు చేయాలో తెలియకుండా అన్ని పనులు చేస్తుంటారు. అటువంటి వాళ్ళు బుధవారం రోజు స్వామిని దర్శించినట్లయితే స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇక గురువారం రోజు పుష్కరిణిలో స్నానం చేసి శ్రీవారిని దర్శించుకున్నట్లయితే సంతాన ప్రాప్తి, కళ్యాణ ప్రాప్తి, గురుబలము అని చెప్పి ఉన్నారు. గురువారం రోజు స్వామివారికి ఏ నగల్ని కూడా అలంకారం చేయరండి. నిజరూప దర్శనం ఉంటుంది ఆ రోజు. చక్కగా స్వామివారి యొక్క తిరునామము, ఒక తులసిమాల, ఒక పంచ మాత్రమే ఉంటుంది. స్వామివారి యొక్క మూర్తిని మనము కన్నుల పండుగగా దర్శించవచ్చు గురువారం రోజు. ఆ రోజు స్వామివారిని దర్శిస్తే చాలు, పెళ్లి కానటువంటి వాళ్లకు తొందరలోనే కళ్యాణం జరుగుతుంది. సంతానం లేకుండా బాధపడేటువంటి వాళ్లకు సంతాన ప్రాప్తి కలుగుతుంది. అందుకే వెంకటేశ్వర స్వామి గురించి అన్నమాచార్యుల వారు ఒక కీర్తనలో చెప్పి ఉన్నారు. పుట్టు గొడ్రాండ్లకు బిడ్డలిచ్చే గోవిందుడే వేడుకుందామా అనేటువంటి కీర్తనలో. అదేవిధంగా గురుబలం కలుగుతుంది. ఇక శుక్రవారం రోజు పుష్కరిణి స్నానం చేసి వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నట్లయితే సంపూర్ణ లక్ష్మీ కటాక్షం. ఎందుకంటే ఆయన శరీరంలోనే లక్ష్మీదేవి కొలువు తీరి ఉంటుంది. అందుకే ఆయనకు శ్రీనివాసుడు. శ్రీ అంటే లక్ష్మీదేవి, ఆయన శరీరంలో నివాసం ఉంటుంది కాబట్టి ఆయనకు శ్రీనివాసుడు అని పేరు. శ్రీదేవి భూదేవితో పాటు ఇంకొక వైపు వ్యూహలక్ష్మి అమ్మవారు కూడా ఉంటారు. అంతేకాదండి, ఇంకా మనకు శాస్త్రంలో ఏం చెప్పారు? వక్తాబ్జే భాగ్యలక్ష్మీ కరతల కమలే సర్వదా ధనలక్ష్మీ దోర్దండే వీరలక్ష్మీ హృదయ సరసిజే భూతకారుణ్యలక్ష్మీ ఖడ్గాగ్రే శౌర్యలక్ష్మీ నిఖిల గుణగణాడంబరే కీర్తిలక్ష్మీ సర్వాంగే సౌమ్యలక్ష్మీ మయితు విజయతాం సర్వ సామ్రాజ్యలక్ష్మీ అన్నారు. అష్టలక్ష్ములు కూడా వెంకటేశ్వర స్వామి శరీరంలోనే ఉంటారు కాబట్టి శుక్రవారం రోజే స్వామివారికి అభిషేకం చేస్తారు. ఎందుకంటే అయ్యవారితో పాటే అమ్మవారికి కూడా అభిషేకం జరుగుతుందనేటువంటి సద్భావనతో శుక్రవారం రోజు స్వామివారిని దర్శిస్తే అష్టైశ్వర్యాలు సకల సంపదలు కలుగుతాయి. ఇక శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని ఎవరైతే పుష్కరిణిలో స్నానం చేసి దర్శిస్తారో వాళ్లకు గ్రహపీడ విముక్తి, నవగ్రహ దోషాలు సంపూర్ణంగా తొలగిపోతాయి. కుజదోషము, శని దోషము ఇటువంటివి ఏవైనా ఉంటే కూడా తొలగిపోతాయి. కలి బాధలు వాళ్లను పీడించవు, అంటే శనీశ్వరుడు వాళ్లను పీడించడు. శనీశ్వరుడికి ఆరాధ్య దైవము వెంకటేశ్వర స్వామి. ఆయన వెంకటేశ్వర స్వామి ఆజ్ఞ ప్రకారమే ఈ లోకాలని పట్టి పీడిస్తూ ఉంటారన్నమాట. ఆయనకి ఇష్టమైనటువంటి శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని దర్శించినట్లయితే శని బాధలన్నీ కూడా తొలగిపోతాయి. సంపూర్ణంగా శనీశ్వరుడి అనుగ్రహంతో పాటు నవగ్రహ దేవతల అనుగ్రహము, సకల దేవతల అనుగ్రహము కలుగుతుందని మనకు పురాణంలో చెప్పి ఉన్నారు. కానీ ఇక్కడ మనం ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి. పురాణంలో చెప్పినటువంటి ఈ ఫలితాలను మనం పొందాలంటే తిరుమల క్షేత్రంలో కొన్ని తప్పుల్ని పొరపాటును కూడా చేయకూడదు. ఎందుకంటే అది మామూలు కొండ కాదు. హిరణ్యాక్షుణ్ణి సంహారం చేసి భూదేవిని రక్షించి వరాహస్వామి గరుడాళ్వారిని పిలిచి వైకుంఠంలో ఉన్నటువంటి నా క్రీడాద్రిని తీసుకొని రా, నేను విశ్రాంతి తీసుకోవాలంటే గరుత్మంతుడు తన భుజాల మీద మోసుకొని వచ్చి పెట్టినటువంటి పర్వతమే ఆ సాలగ్రామ పర్వతము. తిరుపతి క్షేత్రం సామాన్యమైనది కాదండి. అన్నమాచార్యుల వారే చెప్తారు, కట్టెదుర వైకుంఠపు కాణా చైన కొండ, తెట్టరాయ మహిమలే తిరుమల కొండ, వేదములే శిలలై వెలసినది కొండ, సకల దేవతలు సంచరించే కొండ అని ఒక కీర్తనలో చెప్తారన్నమాట. ఆ కొండ మీద ఉన్నటువంటి రాళ్లన్నీ కూడా వేదాలు, అక్కడ ఉన్నటువంటి చెట్లన్నీ కూడా ఒక్కొక్క ఋషి వృక్షంగా మారి అక్కడ తపస్సు చేసుకుంటూ ఉన్నారు. సకల దేవతలు ఆ కొండ మీద సంచరిస్తూ ఉంటారు. కాబట్టి మనము తిరుపతి కొండ ఎక్కేటప్పుడు కానీ కొండ మీద కానీ పాదరక్షలతో అంటే చెప్పులు వేసుకొని నడవకూడదు. అన్నమాచార్యుల వారు కూడా చెప్పులు వేసుకొని కొండ ఎక్కుతూ ఉంటే తెలియకుండా మూర్ఛపడిపోతారు. అప్పుడు పద్మావతీ దేవే వచ్చి చక్కగా లడ్డు ఇచ్చి, నాయనా నువ్వు యాత్రంతా చాలా బాగా చేశావు, నువ్వు చేసిన తప్పులేమంటే ఈ పాదరక్షలతో ఈ కొండను ఎక్కడము, ఒకసారి ఆ పాదరక్షలు తీసేసి చూడు, మొత్తము నీకే తెలుస్తుందంటే అన్నమాచార్యుల వారు చెప్పులు తీసి పక్కకు పారవేసి చూస్తే ఆ కొండలో ఉన్నటువంటి ప్రతి చెట్టు కూడా ఒక ఋషిగా, ప్రతి రాయి కూడా ఒక దేవతా స్వరూపంగా కనిపిస్తుంది. కాబట్టి ఆ తిరుపతి కొండలో ఎప్పుడూ మనము చెప్పులు వేసుకొని తిరగకూడదు. ఇక రెండవ తప్పు, స్త్రీలు తిరుమల కొండపైన పొరపాటును కూడా తలలో పూలు పెట్టుకోకూడదు. తిరుమలలో పూలన్నీ శ్రీవారి సేవకి అంకితం. ఇక మూడవ తప్పు, ఎప్పుడూ కూడా తిరుమలకు మాంసాహారం భుజించి వెళ్ళకూడదు. వెళ్ళేటువంటి వాళ్ళు ఉన్నారా గురువుగారు అంటే కొంతమంది దౌర్భాగ్యులు ఉన్నారు. కానీ కొంతమంది తెలియకుండా మాంసాహారం తిని అక్కడ వెళ్ళి స్నానం చేసుకుంటాంలే ఏం పర్వాలేదు అనుకునేటువంటి వాళ్ళు కొందరు ఉంటారు. దయచేసి మాంసాహారం భుజించి తిరుమల కొండకు వెళ్ళకూడదు. ఇక నాలుగవ తప్పు, తిరుమల కొండ పైన ఎప్పుడూ కూడా మద్యపానము ధూమపానము చేయకూడదు. ఇక ఐదవ తప్పు, స్త్రీ సంభోగాన్ని తిరుమల కొండపైన చేయకూడదు. నూతన వధూవరులు రూమ్ బుక్ చేసుకుంటారు, తిరుమల కొండపైన వాళ్ళు దాంపత్య జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటారు. అలా చేయకూడదు. స్త్రీ పురుషుల కలయిక తిరుమల కొండపైన పూర్తిగా నిషిద్ధము. ఇక ఆరవ తప్పు, దుర్భాషలాడడం. కొంతమంది తిరుమల పుణ్యక్షేత్రానికి వచ్చిన భార్యను భర్త తిడుతూ ఉంటాడు, భర్తను భార్య తిడుతూ ఉంటుంది. ఏమే ఎక్కడ చచ్చావు, క్యూ వెళ్ళిపోతుంది, తొందరగా వచ్చి చావు, నీతో ఏగడం నాకు పెద్ద కర్మ అయిపోయింది అని భర్త తిడుతూ ఉంటే, మీకు రాలేదండి చావు, మీతో వచ్చాను, నన్ను నేను చెప్తూ కొట్టుకోవాలని భార్య. ఇలా కొంతమంది దుర్భాషలు ఆడుతూ ఉంటారు. ఆ కొండ మీద ఎప్పుడూ కూడా దుర్భాషలు ఆడకూడదు. ఓం నమో వెంకటేశాయ అనే మంత్రాన్ని జపిస్తూ ఉండాలి సాధ్యమైనంత వరకు. ఇక ఆ తర్వాత చిన్న పిల్లల్ని కొట్టడము. స్వామివారికి చిన్నపిల్లలంటే చాలా ఇష్టము కాబట్టి పిల్లలు దైవ స్వరూపం కాబట్టి వాళ్ళు తిరుమల కొండపైన ఏదైనా తప్పు చేస్తే వాళ్ళు లైన్లో నుండి పక్కకు వెళ్ళిపోతుంటే వాళ్ళను కొట్టకూడదు. వాళ్ళను ప్రేమగా పలకరించాలి కొండ మీద మాత్రము. ఇంటికొచ్చిన తర్వాత కావాలంటే మీరు కొట్టుకోండి, ఏమైనా దండించుకోండి. తిరుమల కొండ మీద పిల్లల్ని కొట్టినట్లయితే శ్రీవారికి కోపం వస్తుంది. ఇక ఆ తర్వాత ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయము, దీన్ని బాగా గుర్తుపెట్టుకోండి. చాలామంది మేము ఎన్నోసార్లు తిరుపతికి వెళ్ళాం స్వామి, అయినా మా కోరిక తీరలేదు. మేము కాలినడకన కొండ ఎక్కాము, అయినా మా కోరిక తీరలేదు, ఎందుకు స్వామి మమ్మల్ని అనుగ్రహించలేదు అంటే, తిరుమల కొండ ఎక్కిన తక్షణము స్వామివారికి తలనీలాలు సమర్పించేటువంటి వాళ్ళు తలనీలాలు సమర్పించి ఆ తర్వాత తప్పకుండా పుష్కరిణి స్నానం చెయ్యాలి. ఎందుకంటే తిరుమల పుష్కరిణిలో స్నానం చేసినట్లయితే గంగా, యమున, నర్మదా, సింధు, కావేరి, తుంగభద్ర అన్ని నదుల్లో స్నానం చేసినటువంటి ఫలితం వస్తుంది. ఎందుకంటే ఆ పుష్కరిణిలో స్వామివారు కూడా స్నానం చేస్తారు. అది వైకుంఠం నుండి వచ్చినటువంటి స్వయంభు పుష్కరిణి. అందుకే మనకు పురాణంలో ఏం చెప్పారంటే, దుర్లభం మానుష్య జన్మ సద్గురోః పాదసేవనం ఏకాదశి వ్రతం చాపి స్వామి పుష్కరిణి స్నానం త్రయమత్యంత దుర్లభం. ఈ మానవ జన్మ లభించాలంటే చాలా పుణ్యం చేసి ఉండాలి. అందులో ఏకాదశి వ్రతం చేయాలంటే ఇంకా పుణ్యం చేసి ఉండాలి. మంచి గురువు లభించాలంటే కోటి జన్మల ఫలితం ఉండాలి. ఇవన్నీ లభించిన స్వామి పుష్కరిణి స్నానం అందరికీ లభించదు. సకల దేవతలు వచ్చి ఆ పుష్కరిణిలో స్నానం చేస్తారు. కాబట్టి పుష్కరిణి స్నానం తప్పకుండా చేసి ఆ తర్వాత వరాహస్వామిని తప్పక దర్శించాలి. వరాహస్వామి దర్శనం చేసుకోకుండా వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళితే ఇప్పుడు చెప్పినటువంటి ఫలితం ఏదీ కూడా కలగదు. స్వామివారే వరాహస్వామికి మాట ఇచ్చి ఉన్నారు, నిన్ను దర్శించకుండా నీకు నమస్కారం చేయకుండా నా దేవాలయంలోకి వస్తే వాళ్లకు యాత్రా ఫలితం ఉండదు అని. కాబట్టి తప్పకుండా వరాహస్వామిని దర్శించి ఆ తర్వాత వెంకటేశ్వర స్వామిని దర్శించి లడ్డూ ప్రసాదాన్ని స్వీకరించినట్లయితే అప్పుడు వెంకటేశ్వర స్వామి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి చూశారు కదండి, మనకు తెలియనటువంటి చాలా విషయాల్ని ఈ వీడియోలో మనం తెలుసుకున్నాం కదా. రేపు ఇంకొక అద్భుతమైన వీడియోలో కలుసుకుందాం. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.